ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను దినదినము బలపరుస్తూ ఈ విధముగా పునరాలోచనలోనికి నడిపిస్తున్న దేవుని వాగ్దానములను బట్టి దేవాతి దేవునికి నన్ను నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు అనేకులకు అందించబడాలి అని ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. వీలైతే షేర్ చేయవలసిందిగా, ఒకవేళ దినదినము వాగ్దాన వాక్య ధ్యానములు కంటిన్యూగా మీకు చేర్చబడుట కొరకు, మీరు వినుట కొరకు సబ్స్క్రైబ్ చేసుకొని దేవుని వాగ్దాన వాక్య ధ్యానములు ఆలకించాల్సిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మీ అందరి కొరకు నా అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనము. నేను నడుచు మార్గము ఆయనకు తెలియును, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని సంకల్పము ఏమై ఉన్నది, సర్వ మానవాళి యొక్క ఆలోచన విధానము ఏమై ఉండవలెను అనే ఆలోచన ఇక్కడ మనల్ని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నది. స్నేహితులారా, ఈరోజు ప్రతి మనిషి జీవితాన్ని పరిశీలించినప్పుడు తాను అనుకున్నది సాధించలేక తాను నష్టపోతున్నటువంటి బాధలకు, కన్నీళ్లకు, కష్టానికి, ఒంటరితనముకు, హింసలకు, అవమానాలకు, సమస్యలకు గురి చేయబడుచు ఉంటున్నప్పటి సందర్భాలను మనం ఆలోచన చేసినప్పుడు వాటి వలన చాలా మట్టుకు కృంగిపోయేటటువంటి పరిస్థితులకు, అనారోగ్యానికి గురి చేయబడేటటువంటి పరిస్థితులకు, నేను ఏమైపోతానో, నాకేమైపోతుందో అనేటటువంటి పరిస్థితికి చాలా మట్టుకు మానవుడు కృంగుబాటులోనికి వెళ్ళిపోతున్న సందర్భాలను మనం చూస్తూ ఉంటున్నాం. దిగజారిపోతూ పరిస్థితులను ఏమైపోతుందో అనేటటువంటి కష్టానికి లోనయ్యేటటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటున్నాం. సర్వసాధారణంగా మనం ఆలోచించండి. ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు ఎగ్జామ్లలో ఫెయిల్ అయ్యారు అనుకోండి, ఫెయిల్ అయితే ఇక జీవితమే నాకు లేదు అన్నట్లుగా జీవితాలను నష్టం చేసుకుంటున్నారు. కుటుంబంలో సమస్యలు, వ్యాపారంలో నష్టములు, శరీరంలో బలహీనతలు, అనారోగ్యములు కలిగినటువంటి సందర్భాలను మనం చూసినప్పుడు, లేదా పేదరికము, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు కలిగినటువంటి సందర్భాలు, లేదా సహాయము చేయాల్సినటువంటి సహాయం అందకపోవడము, లేదా ఇతరుల వల్ల మోసము చేయబడము, ఇలాంటి పరిస్థితులు ఎన్నో గమనిస్తూ ఉంటున్నప్పుడు మనిషి నేను ఎందుకు బ్రతకాలా, నా బ్రతికి ఏం లాభము అనేటటువంటి తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహల్లోనికి మానవుడు దిగిపోతున్నటువంటి సందర్భాలను చూస్తూ ఉంటున్నాం. కానీ ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు యోబు జీవితాన్ని మనం ఒకసారి పరిశీలించుకోవాలా. పరిశీలించినటువంటి సందర్భంలో తన ఎదుట నిలవబడినటువంటి తన స్నేహితులే ఏలన చేస్తున్నారు. తన గురించి తెలిసినటువంటి ప్రియమైన స్నేహితులే అవమానకరంగా మాట్లాడుతూ ఉంటున్నారు. తాను చేసుకున్నటువంటి భార్య, నీవు దేవుణ్ణి దూషించి నువ్వు చచ్చిపోతే అయిపోతుంది కదా, ఎందుకు ఇన్ని గాయాలు నీకైనా, ఎందుకు ఇంతగా నష్టపోయినా, నీ కుటుంబాన్ని కోల్పోయినావు కదా, నీ ఆస్తిని కోల్పోయినావు కదా, నీ శరీరము నలిచివేయబడుతుంది కదా, ఇన్ని జరుగుతున్నప్పటికీ నువ్వు ఎందుకు ఇంతగా విశ్వాసము కలిగి ఉంటావు, ఎందుకు ఇంకా దేవుణ్ణి దూషించి నువ్వు చనిపో అనేటటువంటి నిరాశ నిస్పృహల్లోనికి నెట్టివేస్తున్నటువంటి సందర్భంలో తాను కృంగిపోవడానికి అవకాశమును కల్పిస్తున్నటువంటి సందర్భంలో తన యథార్థ జీవితమును గురించి, తాను దేవుని అందలి విశ్వాసం కలిగినటువంటి జీవితాన్ని గురించి, దేవుని మీద తాను పెట్టుకున్నటువంటి నిరీక్షణ ఆశలను గురించి యోబు పలుకుతున్నటువంటి మాట స్నేహితులారా ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. మొదటిగా ఆయనలో ఉన్నటువంటి మాట ఏంది తెలుసా? నేను నడుచు మార్గము ఆయనకు తెలుసును.
నన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకు నేను ఎట్లా బ్రతుకుతున్నానో ఆయనకు తెలుసు. నా బ్రతికేందో నువ్వు చూడాల్సిన అవసరం లేదు. నేను బ్రతుకుతున్న నా బ్రతికేందో ఈ నష్టపోతున్న సందర్భం నాకు అవసరం లేదు. నా బ్రతికేందో నా శరీరం మీద ఉన్నటువంటి గాయాలతో నాకు అవసరం లేదు. ఇవి వస్తాయి, ఒకరోజు మానిపోతాయి. దినదినము ఇదే నష్టములు ఉంటానని గ్యారంటీ లేదు. దినదినము ఇదే బలహీనతల్లో ఉంటానని గ్యారంటీ లేదు. ఎప్పుడు నేను ఫెయిల్ అయిపోతాననే బాధ లేదు. ఎప్పుడు నాకు అనారోగ్యమే ఉంటుంది సంవత్సరాలు సంవత్సరాలు అనేటటువంటి ఆ నిరాశ నాకు లేదు. నా కుటుంబంలో సమస్యలు, నా వ్యాపారంలో నష్టములు, ఇవి జీవితకాలమంతా ఉండేటివి కాదు. ఎప్పుడో ఒకరోజు వీటిని జయించేటటువంటి శక్తి దేవుడు నాకు ఇస్తాడు. అందుకే ఆయన అంటున్నాడు, నేను నడుచుకునే మార్గం ఏంటో, నేను ఎట్లా ప్రవర్తిస్తున్నానో, నా జీవిత విధానం ఏంటో, నా యథార్థత ఏంటో, నా నమ్మకం ఏంటో నా దేవునికి తెలుసు. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున ప్రతి మనుషుడు ఆలోచించాల్సింది, నువ్వు నష్టపోతలేవని నేను అనట్లేదు, నువ్వు కష్టాల్లో ఉన్నావని ఉండట్లేదని నేను అనట్లేదు, నీకు అనారోగ్యము కలగట్లేదని నేను అనట్లేదు, నువ్వు వ్యాపారంలో మోసపోతలేవని నేను అనట్లేదు. అన్నీ జరుగుతూ ఉంటున్నాయి. ప్రపంచము అనేది మానవ జీవితంలో కష్ట నష్టాల గుండా అది పరిస్థితులు నిన్ను పరిశీలిస్తున్నాయా, నీ బలహీనతలు ఈ పరిస్థితులకు దిగజారుస్తున్నాయా, ఈ రెండు కారణాలలో ఏది మనకు కారణమవుతుందో తెలియదు. కానీ ఇక్కడ యోబు యథార్థవంతుడు అని దేవుడే మాట్లాడినటువంటి దేవుడు. అలాంటి యథార్థవంతుని జీవితంలోనే ఇన్ని కష్టాలు, ఇన్ని నష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని ఏళ్ళను జరుగుతున్నప్పటికీ తనలో ఉన్నటువంటి యథార్థత ఏం తెలుసా? నేను ఎట్లా నడుచుకుంటున్నానో నా దేవునికి తెలుసు. ఆయన ఎదుట నేను నడుచుకున్న నా జీవితము ఆయనకు తప్ప మీ మనుషులకు అర్థం కాదు అనేది ఆయన ఆలోచన. రెండవది, మనం ఆలోచన చేసినప్పుడు ఆయనలో ఉన్నటువంటి నిరీక్షణ ఏంది తెలుసా? ఆశ ఏంటి తెలుసా? ఎదురుచూపు ఏంటి తెలుసా? నేను శోధించబడిన వలన నేను సువర్ణము వలె కనబడుదును, నేను సువర్ణం వలె కనబడుదును. ఒక బంగారమును పుటము వేసినప్పుడు, కాలుస్తూ ఉంటున్నప్పుడు అది ఎంత కాలుస్తే అంత తేజస్సుకు ఎట్లొస్తుందో అట్లా నా జీవితము శ్రమల కొలిమిలో నుంచి, ఈ నష్టములలో నుంచి, ఈ బాధలలో నుంచి, ఈ కన్నీళ్ళలో నుంచి, ఈ సమస్యలలో నుంచి, ఇది ఎందుకు పనికిరాను అనేటటువంటి స్థితిలో నుంచి ప్రయాణము చేస్తూ ఉంటే ఒక సువర్ణము వలె ఒక పనికొచ్చే పాత్రగా నేను మార్చబడతాను. ఒక అందమైన ఆకర్షణీయమైనటువంటి ఆ బంగారం వలె నేను మెరుస్తూ ఉంటాను. అది నాకు ఎలాంటి డౌట్ లేదు.
ఎలాంటి నిరుత్సాహము లేదు అనేటటువంటి గొప్ప తన నిరీక్షణను తెలియజేస్తూ ఉంటున్నాడండి. నేను నిర్దోషిని, నేను ఏ తప్పిదము చేయలేదు, నాలో ఏ బలహీనత లేదు, అయినప్పటికీ నేను శోధించబడుతున్నాను, కుటుంబ పరంగా శోధించబడుతున్నాను, శరీరపరంగా శోధించబడుతున్నాను, భార్య భర్తల బంధములో శోధించబడుతూ ఉంటున్నాను, నా స్నేహితుల వలన శోధించబడుతున్నాను, నా అనుకున్న వారి వలన శోధించబడుతున్నాను, ఎవ్వరు నాకు విలువనివ్వట్లేదు, అయినా పర్వాలేదు, ఎందుకంటే దీన్ని దాటే రోజు ఒకటి ఉంటుంది, దీన్ని జయించే రోజు ఒకటి ఉంటుంది, దీనిని అధిగమించే రోజు ఒకటి ఉంటుంది. ఆ రోజు అనేకులు నన్ను ఎట్లా చూస్తారు అంటే ఒక బంగారం వలె చూస్తారు. నిజమే స్నేహితులారా, ఇక్కడ మన జీవితాలను ఈ ఉదయకాల సమయంలో పరిశీలించుకున్నప్పుడు, మనల్ని మన పరిస్థితులను విశ్లేషించుకున్నప్పుడు, గొప్ప సమస్యలో ఉన్నావేమో, గొప్ప అనారోగ్యము అనుభవిస్తూ ఉంటున్నావేమో, అన్ని నష్టములే జరుగుతున్నాయేమో, అన్ని ఏళనకరమైనటువంటి మాటలు వింటున్నావేమో, ఎవ్వరు మంచి సంబంధాలు కలిగి ఉండట్లేదేమో నీతోటి నాతోటి, అనేకులు నీ గురించి నా గురించి అవమానకరంగా మాట్లాడుతున్నారేమో, వీనికి ఈ రోగం ఉట్టిగానే వచ్చిందా, వీనికి ఈ బలహీనత ఉట్టిగానే వచ్చిందా, వీని కుటుంబము సమస్యలు లేని గిట్టనే వచ్చిందా, ఊరికనే వచ్చిందా అని నోటికొచ్చినట్లు మాట్లాడే వాళ్ళు నీ చుట్టూ నా చుట్టూ ఎంతోమంది ఉండవచ్చయ్యా. స్నేహితులారా, ఇలాంటి సందర్భంలో దేవుడు నీకు నాకు మనకిస్తున్న నిరీక్షణ ఏంటి తెలుసా? నీవు అధైర్యపడకు. బలహీనత, ఓటమి, అవమానము, నింద అనేటి శాశ్వతమైనవి కాదు. వాటిని జయించడానికి నీలో ఉన్నటువంటి నాలో ఉన్నటువంటి విశ్వాసమే గొప్ప నిరీక్షణ. అందుకే ఆయన అంటున్నాడు, మనుషులను పరిస్థితులను బట్టి నీవు కృంగిపోకు, దాన్ని జయిస్తాననే నిరీక్షణతో నీవు నిలబడు. కావలసినటువంటి దీవెన ఆశీర్వాదము ఇవ్వగలడు దేవుడు అనేటటువంటి గొప్ప ఆలోచన మన ముందుంచి ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దిన దీవెనలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నా. ఈ దినమును చూచుటకు, ఈ వాక్య ధ్యానములో పాలు పొందుటకు మాకిచ్చిన గొప్ప తరుణమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దినదినం ఈ విధంగా నీ వాక్య భాగముల ద్వారా మేము హెచ్చరించబడుతూ, ఆలోచింప చేయబడుతూ నీ వాక్యం పట్ల దినదినము ఎదగడానికి ఇస్తున్న అవకాశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యముల చేత బాధపడుతున్న బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. అయ్యా, ఇది నా జీవితంలో జరిగించవా అని దినదినము ప్రార్థన చేస్తున్నటువంటి బిడ్డల ప్రార్థనలు అంగీకరించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుమని, వారి ప్రయాణాలను, పంట పొలాలను, పాడే పశువులను, చేతుల కష్టార్జితములను దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.